హలో ఫ్రెండ్స్, చాలామంది డబ్బులు సంపాదించాలని అనుకుంటారు, కానీ అందరూ ఎందుకు అంత డబ్బులు సంపాదించలేరు? కొంతమంది డబ్బులు సంపాదించినా ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. దీనికి కారణం ఏంటి? దానికి కారణం డబ్బుకు సంబంధించిన ఒక రహస్యం అందరికీ తెలియకపోవడం వల్ల. అది కనుక మనం తెలుసుకుంటే డబ్బులను సంపాదించడం అలాగే డబ్బుల్ని హ్యాండిల్ చేయడం రెండింటిని మనం చాలా బాగా చేయగలుగుతాం. అదేంటి అది తెలుసుకోవాలంటే ముందుగా డబ్బు అనేది ఎలా పుట్టింది, డబ్బు యొక్క అర్థం ఏంటి, అది ఎలా వస్తుంది అనేది మూలాల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి. మొదట్లో మనుషులు తమ గురించి మాత్రమే ఆలోచించేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో వాళ్ళు తమతో పాటు ఒక ఫ్యామిలీని ఏర్పాటు చేసుకుని ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. తర్వాత తర్వాత వాళ్ళు ఒక ట్రైబ్గా బతకడం మొదలుపెట్టారు. అంటే మనుషులందరూ ఒక గుంపుగా బతకడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. అదేంటంటే అందరూ అన్ని పనులు చేయాల్సిన అవసరం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి వెజిటబుల్స్ పండిస్తే మరో వ్యక్తి కుండలు తయారు చేయొచ్చు. ఇప్పుడు ఒకళ్ళు తయారు చేసిన వస్తువుల్ని వేరే వాళ్ళు తయారు చేసిన వస్తువులతో వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. దీన్నే బార్టర్ సిస్టమ్ అంటారు. ఈ బార్టర్ సిస్టంతో మనుషులు తమ గురించి కాకుండా తమ సొసైటీకి కూడా ఏదో చేయడం, అలాగే వాళ్ళు చేసిన వస్తువులు వీళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవడం అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ఈ సిస్టమ్ చాలా ఇన్ఎఫిషియంట్. ఎందుకంటే ఒకళ్ళు తయారు చేసిన వస్తువులు వేరే వాళ్ళకి ప్రతిసారి అవసరం ఉండాలని లేదు. అందుకనే ఈ సిస్టమ్ని వీళ్ళు డిస్కార్డ్ చేశారు. చేసి బార్టర్ సిస్టమ్ కంటే బెటర్ సిస్టమ్ని వాళ్ళు డెవలప్ చేశారు. అదే కాయిన్ సిస్టమ్. కాయిన్స్ అంటే ఏంటంటే ప్రతి వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్కి ఒక ప్రైస్ ఇస్తారు. అంటే వెజిటబుల్స్ తయారు చేసిన వ్యక్తి తనకి 1 కాయిన్కి తన వెజిటబుల్స్ని అమ్మచ్చు. అలాగే పాట్స్ తయారు చేసే వ్యక్తి తనకి 2 కాయిన్స్కి తను తన పాట్స్ని అమ్మచ్చు. వీళ్ళు ఈ విధంగా చేయడం వల్ల ప్రతిదానికి వాళ్ళు ఒక వాల్యూని ఇచ్చి ఆ వాల్యూని తీసుకోవడం వల్ల ఆ వాల్యూని స్టోర్ చేయడం కుదురుతుంది. ఈ వాల్యూ స్టోరేజ్ అనేది మానవ చరిత్రను మార్చేసింది. ఎందుకంటే ఎప్పుడైతే మనుషులు వాల్యూని స్టోర్ చేయడం మొదలుపెట్టారో వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన ఆ వాల్యూని తర్వాత కాలంలో తమకు కావాల్సినట్టుగా వాళ్ళు వాడుకోవడానికి వెసులుబాటు కలిగింది. ఈ వాల్యూ స్టోరేజ్ అనేది ముందుగా కాయిన్స్ రూపంలో జరిగింది. ఆ తర్వాత కాలంలో కాయిన్స్లో కూడా కొన్ని డిసడ్వాంటేజెస్ వీళ్ళు ఐడెంటిఫై చేశారు. అదేంటంటే ఒక చాలా ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి ఐటమ్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్. ఒక డైమండ్ అమ్మినప్పుడు వాళ్ళకి వాల్యూ స్టోరేజ్ కింద కొన్ని సంచుల కొద్దీ కాయిన్స్ వస్తాయి. వాటిని స్టోర్ చేయడం అలాగే ట్రాన్స్పోర్ట్ చేయడం రెండూ చాలా కష్టం. అందుకనే కాయిన్స్ సిస్టమ్ని ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ చేసి కరెన్సీ సిస్టమ్ తయారు చేశారు.
సో ఈ కరెన్సీ సిస్టమ్ అనేది తర్వాత రోజుల్లో డిజిటల్లో కూడా మనం ఇప్పుడు వాడుతున్నాం. ఇప్పుడు మనం వాడే ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ కూడా కరెన్సీని మనం డిజిటల్ ఫామ్లో స్టోర్ చేస్తున్నాం. ఏదేమైనా ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వాల్యూని స్టోర్ చేయడం. అంటే డబ్బు అంటే అర్థం ఏంటంటే ఒక వాల్యూని స్టోర్ చేయడం. అసలు డబ్బు అంటే ఏంటి? డబ్బు అంటే నథింగ్ బట్ వాల్యూ. అంటే ఒక వ్యక్తి ఎంత వాల్యుబుల్ ఐటమ్స్ ప్రొడ్యూస్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి దగ్గర డైమండ్స్ ఉన్నాయంటే డైమండ్స్కి తగ్గట్టుగా అతని దగ్గర అంత వాల్యూ ఉన్నట్టు, ఒక వ్యక్తి దగ్గర ఎంత విలువైన ప్రొడక్ట్ ఉంటే అతని దగ్గర అంత వాల్యూ ఉన్నట్టు. వాల్యూ అంటే నథింగ్ బట్ మనం సొసైటీకి ఏం చేయగలుగుతాం అనేది వాల్యూ. మన దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ లేదా మనం అందించే సర్వీస్ ప్రపంచానికి ఎంత ఉపయోగకరమైనదైతే అంత ఎక్కువ డబ్బులు మనకిచ్చి ప్రపంచం దాన్ని మన దగ్గర నుంచి కొంటుంది. వాళ్ళు మనకి అమౌంట్ అనేది పే చేస్తారు. సో మనీ అంటే నథింగ్ బట్ వాల్యూ. దీనికి ఎగ్జాంపుల్గా ఒక కంపెనీలో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకతనికి 50,000 శాలరీ ఉంటే మరో అతనికి 3 lakh salary. అలా ఎందుకు ఉంటుంది? కంపెనీ ఏమనుకుంటుందంటే ఎవరికైతే 50,000 శాలరీ ఇస్తుందో అతనితో పోలిస్తే 3 lakh salary ఇచ్చే వ్యక్తి కంపెనీ దృష్టిలో చాలా విలువైన వ్యక్తి. అంటే అతను కంపెనీకి చాలా విలువైనటువంటి సేవలు అందిస్తున్నాడు అన్నమాట. అందుకే కంపెనీ అతనికి 3 lakh salary ఇచ్చి మరీ అతనికి తీసుకుంటుంది. అలా మనం ఎప్పుడైతే మోస్ట్ వాల్యుబుల్ పర్సన్గా అవుతామో అప్పుడే మన దగ్గరికి మోస్ట్ మనీ వస్తుంది. అలాగే సర్వీసెస్లో ఎగ్జాంపుల్ ఒక డాక్టర్కి ఫీజు 500 ఉండొచ్చు, మరో డాక్టర్కి ఫీజు 2000 ఉండొచ్చు. ఎప్పుడైతే మనుషులు ఆ డాక్టర్ని విలువైన వ్యక్తిగా గుర్తిస్తారో అతనికి 2000 కూడా పే చేసి అతని దగ్గర కన్సల్టేషన్ తీసుకుంటారు. సో మనం డబ్బులు సంపాదించాలంటే చేయాల్సింది ఏంటంటే మనం మన యొక్క వాల్యూని పెంచుకోవాలి. మనం ప్రొడక్ట్స్ ఇస్తామా లేదా సర్వీసెస్ ఇస్తామా అనేది కాదు. మనం ఎలాగైనా సరే ప్రపంచానికి ఎంత ఉపయోగకరమైన పని చేస్తే, ఎంత ఉపయోగకరమైన ప్రోడక్ట్ మన దగ్గర ఉంటే అంత ప్రపోర్షనేట్గా మనకు డబ్బు వస్తుంది. చాలాసార్లు మనుషులు డబ్బు కోసం అని డబ్బు వెనకాల పడతారు, డబ్బు ఎలా సంపాదించాలని చూస్తారు. నిజానికి మనం అందరం పడాల్సింది డబ్బు వెనక కాదు, మనం వాల్యూ వెనక పడాలి. ఎప్పుడైతే మనం దగ్గర వాల్యూ అనేది ఉంటుందో, ఎప్పుడైతే మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్కి లేదా సర్వీసెస్కి ఎక్కువ వాల్యూ ఉంటుందో అప్పుడే మనం ఎక్కువ డబ్బులు సంపాదించగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఇక నుంచి మనం ఎప్పుడు కూడా ప్రతి క్షణం, ప్రతి రోజు మనం మన వాల్యూని ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి. మనం కొత్త స్కిల్స్ నేర్చుకోవడం కావచ్చు, కొత్త ఎడ్యుకేషన్ తీసుకోవడం వల్ల కావచ్చు, లేదంటే మరేదైనా విధంగా కానీ మనం మరింత వాల్యుబుల్గా తయారవ్వాలి. మనం ఎంత వాల్యుబుల్గా తయారైతే మనకి ప్రపంచం అంత ఎక్కువ డబ్బులు ఇచ్చి మన దగ్గర ఉన్నటువంటి వాల్యుబుల్ వస్తువుల్ని లేదా సర్వీసెస్ని తీసుకుంటుంది. సో ఇక నుంచి డబ్బు వెనకాల పడకుండా వాల్యూ వెనకాల పడండి. మన వాల్యూని ఎలా పెంచుకోవాలో చూడండి. అప్పుడే మనం మరింత డబ్బు సంపాదించగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you and జై హింద్.